మాత్రమే.
సార్ రాంబాబు గారు, ఈ ప్రశ్న అడిగితే మళ్ళీ మీరు ఏమైనా ఆవేశపడతారా?
నువ్వు ఆవేశపడుకోకుండా అడుగు, ఏముంది
సార్, బీ బీజేపీతో రహస్య ఒప్పందం లేకపోతే ప్రత్యేక హోదా ఎందుకు సాధించలేకపోయారు?
అంత అనుమానం ఉంటే అడగమాగా. రహస్య ఒప్పందం ఉంటే అసలు ప్రత్యేక హోదానే సాధించేవాళ్ళంగా. ఈ ప్రశ్నకు చెప్పు నువ్వు సమాధానం.
మరి ఎందుకు సాధి ఎందుకు సాధించలేకపోయారు?
కాదు కాదు, రహస్య ఒప్పందమే ఉంటే మాకు బాగా తెర వెనకే మాకు బాగా ఉంటే ప్రత్యేక హోదానే సాధించేవాళ్ళంగా.
కానీ ఉంది అని
ఉంటే సాధించేవాళ్ళంగా. దానికి చెప్పు సమాధానం.
మరి ఎందుకు సాధించలేకపోయారు? ఎందుకు సాధించలేకపోయారు?
వాళ్ళు ఇంకా మమ్మల్ని గుర్తించలేదు కాబట్టి వా ఒక మా ఒక
రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన మీద తీవ్రమైనటువంటి విమర్శలు చేశారు, వాళ్ళతో పొత్తు ఉంది కాబట్టి ప్రత్యేక హోదా సాధించలేకపోతున్నారని. అదే పొరపాటు మీరు కూడా చేస్తున్నట్టున్నారు.
నో, మేము చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు, కేంద్రంలో ఒక్క ఇరవై ఐదు సీట్లు తగ్గాలి భారతీయ జనతా పార్టీకి, వాళ్ళ అవసరం మనకు రావాలి, మన అవసరం వాళ్ళకి రావాలి, అప్పుడు మనతో వాళ్ళు నెగోషియేట్ చేయాలి, మాకున్న సీట్లు మేము ఇస్తాం.
కానీ ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీకి ఏ పార్టీ మొద ఏ పార్టీ ఎంపీ సీట్లు సాధించినా అవి బీజేపీవే అంటారు.
అలా అలా జర మొత్తం అవనే అబ్బా, మొత్తం అవనే, మొత్తం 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 అవనే అబ్బా.
ఈ దీనికి సమాధానం చెప్పాలి.
చెప్తా, ఇది అయిన తర్వాత చెప్తా, ఇది అయిన తర్వాత దానికి కూడా చెప్తా. కాబట్టి వాళ్ళకి అబ్జల్యూట్ మెజారిటీ వచ్చేసింది. అబ్జల్యూట్ మెజారిటీ వచ్చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్న సీట్లు అవసరం లేదు, ఇంకోళ్ళ దగ్గర ఉన్న సీట్లు అవసరం లేదు, మనతో వాళ్ళు బార్గెనింగ్ చేసే కెపాసిటీ మాకు లేదు కాబట్టి మనం రాలేదు. ఆ భగవంతుని వాళ్ళకి తక్కువ సీట్లు కా వస్తే బాగుండని నేను కోరుకున్నాను అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అది దాని సమాధానం. ఇంకోటి అడిగారు చెప్పని,
ఎంపీ సీట్లు ఇరవై ఐదు ఏ పార్టీకి వచ్చినా కూడా
ఇరవై ఐదు సీట్లు ఎంపీ సీట్లు వస్తే ఇరవై ఐదు సీట్లు కూడా బీజేపీవే.
బీజేపీవే.
నేను మరొక్కసారి చాలా స్పష్టంగా చెప్తున్నా, మేము కాంగ్రెస్ పార్టీ నుంచి విడిపోయి కాంగ్రెస్ పార్టీ మీద ఫైట్ చేసి బయటకు వచ్చినటువంటి వ్యక్తులం వ్యక్తులం వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మేము కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడూ కూడా వ్యతిరేకంగానే పనిచేస్తాము. ఈ రా ఈ దేశంలో రెండే రెండు కూటములు ఉన్నాయి, ఒకటి కాంగ్రెస్, రెండు బీజేపీ. కాబట్టి అంశాల వారీగా బీజేపీకి మద్దతు ఇచ్చేటటువంటి సందర్భాల్లో మేము ఇస్తామని తెరచాటును చెప్పలేదు, బహిరంగంగానే చెప్పాము, ఇప్పుడు బహిరంగంగానే చెప్తాము. రాష్ట్ర ప్రయోజనాల కోసం మేము ఎప్పుడు తాత్కాలికమైన నిర్ణయాలు మార్చుకుంటూ ఉంటాము.
కానీ ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా అన్నది అటకెక్కినట్టేనా?
రాష్ట్ర ప్రయోజనాలు చూద్దాం. మళ్ళీ ఏమన్నా మాకు ఇరవై ఐదు వచ్చి వాళ్ళకి ఇరవై ఐదు తగ్గితే జగన్మోహన్ రెడ్డి గారిని పిలిచి అయ్యా మీ మద్దతు మాకు ఇవ్వు, మేము ప్రధానమంత్రి కావాలి అని అనుకున్నప్పుడు మా ప్రత్యేక హోదా ఇవ్వు అని మేము గట్టిగా అడుగుతాం. అప్పుడు గత్యంతరం లేక వాళ్ళు ప్రత్యేక హోదా ఇస్తారు. ఆ అవకాశం రావాలని భగవంతుడు ఆ విధంగా చేయాలని మేము కోరుకుంటున్నాం.
కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదా, ఒక్క నిమిషం, కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదా విషయంలో చాలా క్లియర్గా చెప్పింది, మేము ఇండియా కూటమి అధికారంలోకి వస్తే ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్కి ఇస్తాను.
సార్ సార్ ఒకవేళ కాంగ్రెస్లో కనుక
ఒకవేళ ఇండియా కూటమికి మీరు మీ ఎంపీ సీట్లు మద్దతు ఇచ్చే అవకాశం ఉందా కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఏర్పడే ఇండియా కూటమికి ఏమైనా?
నేను ఒక మాట చెప్తాను, ప్రత్యేక హోదా ఇస్తాము అనుకుంటే ఆ రోజు క్యాబినెట్లో ఎందుకు డిసిషన్ తీసుకోలేదు? కాంగ్రెస్ పార్టీ ఎందుకు చట్టంలో పెట్టలేదు? ఎందుకు గాలికి వదిలేసింది? ఇదే పోలవరాన్ని చట్టంలో పెట్టిందే, పోలవరాన్ని పూర్తి చేసి ఇచ్చేటటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వాన్ని అని చెప్పిందే. ఇదే ప్రత్యేక హోదా విషయంలో చట్టంలో ఎందుకు పెట్టలేదు? క్యాబినెట్ ఎందుకు తీర్మానం చేయలేదు? ఎందుకు నోటి మాటగా వదిలేశారు? నిజంగా వారికి చిత్తశుద్ధి ఉంటే, కాంగ్రెస్కి చిత్తశుద్ధి లేదని నా అభిప్రాయం.
ఇప్పుడు అవసరం వస్తే వాళ్ళు.
అవసరం వస్తే చూద్దాం, వాళ్ళ అవసరం వచ్చినప్పుడు అప్పుడు ఆలోచిద్దాం. ఊహాజనితమైన ఈ ప్రశ్నకి మాత్రం
కానీ ప్రత్యేక హోదా విషయంలో మీరు సీరియస్గా లేనట్టున్నారు. మీ సమాధానం అట్లే ఉంది.
చాలా సీరియస్గా ఉన్నాం.
సీరియస్గా ఉంటే సీరియస్గా ఉంటే ఇరవై ఐదు తగ్గితే అప్పుడు చూద్దామని అంటారు.
అంటే సీరియస్గా ఉండటం అంటే ఏం చేయాలి అబ్బా?
మరి ప్రత్యేక హోదా విషయంలో మీరు పోరాడలే కదా, పోరాడిన దాఖలాలే కనిపించట్లేదు.
ప్రత్యేక హో బ్రదర్ బ్రదర్ ఇంకో ప్రత్యేక పోరాడాలంటే చంద్రబాబు లాగా నల్ల చొక్కా వేసుకుని డ్యాన్స్ చేయాలా?
అంటే ప్రత్యేక హోదాకు మించిన ప్రత్యేకమైన అవసరాలు మీకున్నాయని అందుకోసమే తేలేకపోతున్నారని.
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక ఒక నిమిషం I I will answer the question Chandra Chandra I will answer the question. Serious అంటే ఫైట్ చేయటం అంటే ఏంటి? ఇవి రెండు ప్రభుత్వాలు బ్రదర్, గుర్తుపెట్టుకో. అక్కడ కేంద్ర ప్రభుత్వం, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం. We can negotiate, we can fight on paper. అంతేగాని ధర్నాలు చేయటం
అదే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు చేస్తే మీరు తీవ్రమైన విమర్శలు చేసి మళ్ళీ ఇప్పుడు అదే,
చంద్రబాబు నాయుడు చేయటానికి వీల్లేదబ్బా. చంద్రబాబు నాయుడు ఎట చేస్తాడు? పార్ట్నర్గా మొన్నటి దాకా ఉండి రిజైన్ చేసి వచ్చి నల్ల చొక్కా వేసుకుని నిరాహార దీక్ష చేసి మోడీని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే అది పోరాటమా? ప్రభుత్వ సొమ్ముతో మౌనంగా ఉన్నామని ఎందుకు అనుకుంటున్నారు?
మరి ఇప్పుడు ఈ ఐదేళ్ళు కూడా మీరు మౌనంగానే ఉన్నారు కదా.
వెళ్ళిన ప్రతిసారి మొదటి డిమాండ్ ఇచ్చే మెమోరాండంలో అదే ఉంటుంది. చూడండి మీరు కావాలిస్తే అనేక సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు.
కానీ అది కాగితాలకే పరిమితం అయిపోయింది, కాగితాలకే పరిమితం.
ఫైటింగ్ మీన్స్ ఖచ్చితంగా కాగితాలకి నెగోషియేషన్స్కి మాత్రమే పరిమితం అవుతాయి రెండు ప్రభుత్వాల మధ్యన. అంతేగాని ఈ ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్లో వచ్చే రైళ్ళు ఆపాలనో, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్లో వచ్చేటువంటి విమానాలు ఆపాలనో, ఫైట్ చేయాలనో నల్ల చొక్కా వేసుకుని జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు నల్ల చొక్కా వేసుకుని ధర్నా చేసి చంద్రబాబు చంద్రబాబు నాయుడు లాగా మోడీ గారిని దూషించాలని అనుకుంటే అది ప్రజాస్వామ్యం కాదు.
కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజల
ఇది ప్రభుత్వం, ఇది ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం.
కానీ వాళ్ళ కళ నెరవేరనట్టేనా?
ఎందుకు అనుకుంటున్నాం అలా నెరవేరు అవుతుందేమో, అలాంటి పరిస్థితులు వస్తాయేమో, అలా ఆశించదు తప్పనిసరిగా తెలుగువాడిగా.
రాంబాబు గారు, రెండు వేల పదిహేడులో ఐదుగురు ఎంపీలు మీ పార్టీకి, తొమ్మిది మంది గెలిస్తే ఐదుగురు మిగిలితే ఐదుగురితో రాజీనామా చేయించారు ప్రత్యేక హోదా కోసం.
అవును,
ఇప్పుడు ఇరవై రెండు మంది ఎంపీలు ఉన్నారు, రాజ్యసభ సభ్యులు దానికి అదనం. ఐదుగురితో రాజీనామా చేయించి ప్రత్యేక హోదా కావాలని నానా గొడవ చేసిన మీరు
ఒత్తిడి పెంచాం, ప్రతిపక్షం మీద ఒత్తిడి పెంచాం.
మరి ఇప్పుడు ఇరవై రెండు మంది ఎంపీలు ప్లస్ రాజ్యసభ అది చేయొచ్చు కదా, అలాంటి ఒత్తిడి ఎందుకు చేయలేదు అని అడుగుతున్నాం.
అంటే ఇరవై రెండు మంది రాజీనామాలు చేయమంటారా? రా
ప్రత్యేకమైన ప్రత్యేకమైన అవినాభావ సంబంధం మీకు బీజేపీతో ఉందని, ప్రత్యేక హోదాకు మించిన ప్రత్యేక అవసరాలు మీ పార్టీకి ఉన్నాయని, అందువల్లనే ఆ రోజు ఎలక్షన్ ముందు ఒత్తిడి చేసిన మీరు ఈ రోజు ఒత్తిడి చేయడం లేదని.
మీరు అంటే అసలు ఈ డ్యూయల్గా నేను ఎలా నేను చెప్పాలో అర్థం కావట్లా. ఏంటి, మీకు భారతీయ జనతా పార్టీకి ప్రత్యేకమైన సంబంధాలు ఉన్నాయి అని మీరు అంటున్నారు, లేదు తెర వెనుక సంబంధాలు ఉన్నాయని అనుకుంటున్నారు. నిజంగా మాకు ప్రత్యేకమైన తెర వెనుక సంబంధాలు, మంచి సంబంధాలు, మా బాగా ఫ్రెండ్షిప్ సంబంధాలు, మా ఇరవై ఐదు సీట్లు వారికి అయితే మా మాట వినాలి కదబ్బా, మా ప్రత్యేక హోదా ఇవ్వాలి కదా. అలాంటి అది కేంద్ర ప్రభుత్వం, ఇది రాష్ట్ర ప్రభుత్వం. మాకు కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వాల మధ్యన ఉన్న సంబంధ బాంధవ్యాలు ఒక విధంగా ఉంటాయి. కొన్ని సందర్భాల్లో మోడీ నిర్ణయాలను మేము బలపరుస్తాం, కొన్ని సందర్భాల్లో వ్యతిరేకిస్తాం. మాకు ఆ ఇండిపెండెన్సీ ఉంది, మేము వాళ్ళతో కలిసి పోటీ చేయలేదు, వాళ్ళతో కలిసి మంత్రివర్గంలో లేము, లేదు వాళ్ళు మా మంత్రివర్గంలో లేరు. Not like Chandrababu Naidu గారి లాగా మేము యాక్ట్ చేయలేదు. మాది ఒక ఇండిపెండెంట్ రాజకీయ పక్షం. మోడీ గారితో సత్సంబంధాలు అంటే రా ఆయన ప్రధానమంత్రి, ఇక్కడ ముఖ్యమంత్రి,
అంటే అవసరం ఉన్న వాటిని అవసరం ఉన్నట్టుగా ఇచ్చి ఇచ్చి పుచ్చుకుంటున్నారు కానీ అవసరమైన వాటిని మాత్రం తేలేకపోతున్నారని.
అంతే తప్ప అంటే ఇరవై ఒకే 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 ఒకటి don't repeat that. నేను ఏంటంటే ఇరవై రెండు మంది లేదా నూట యాభై ఒక్క మంది రాజీనామా చేస్తే ఖచ్చితంగా ప్రత్యేక హోదా వస్తుంది అనుకుంటే నువ్వు చెప్పవసరం, నేను చెప్పవసరం, జగన్మోహన్ రెడ్డి గారు రాజీనామాలు చేయించేస్తారు.
మీ ఐదుగురు ఎంపీలు రాజీనామా చేస్తే వస్తుందని ఆ రోజు ఎవరు చెప్పారు సార్ మీకు?
అలా సాధ్యం కాదు కాబట్టి అది ఒత్తిడి, అది ప్రభుత్వం మీద ఒత్తిడి.
ఇప్పుడు ఎందుకు ఒత్తిడి చేయట్లేదు?
ఇది ఒత్తిడి, ఇది we are in the seat.
ఇప్పుడు ఎందుకు ఒత్తిడి చేయడం లేదు?
ప్రభుత్వం డిస్కషన్లో ఉన్నాం మేము.
ప్రభుత్వం కావాలి,
ప్రతిసారి వెళ్తున్నాం, ప్రతిసారి వెళుతున్నాం, ప్రతిసారి ముఖ్యమంత్రి ప్రధానమంత్రి గారితో మాట్లాడుతున్నారు, డిమాండ్ చేస్తున్నారు, చర్చిస్తున్నారు, జరుగుతూ ఉన్నాయి
కానీ మీకు కావాల్సినవి తెచ్చుకుంటున్నారు కానీ రాష్ట్రానికి కావాల్సినవి తెచ్చుకోలేదని
అని మీ అభిప్రాయమా, మీ ఆరోపణ, లేకపోతే ప్రజలు అనుకుంటున్నారా?
ప్రజలు అనుకుంటున్నారు.
అనుకోనండి ప్రజలు, అభ్యంతరం ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది లేదా?
ప్రజలు అలా కాదు, ఇది మేము అనుకున్నవి సాధిస్తున్నామంటే, చంద్ర నువ్వు చెప్పే లెక్క ప్రకారం ఏంటంటే మేము అనుకున్నది సాధిస్తున్నారు, ప్రత్యేక హోదా మీరు అడిగితే ఇస్తారు, మీరు అడగలేకపోతున్నారు అనే భావన వస్తుంది. That is not at all correct.
అంటే ఒత్తిడి పెంచ పెట్టడం ఇష్టం లేక, ఒత్తిడి పెడితే వాళ్ళు బాధపడతారనే ఇబ్బందితోటి.
ఒత్తిడి ఒత్తిడి ఎంతైనా పెడతాం, దానిలో సందేహం. మాకు ప్రత్యేక హోదా మాకు ప్రత్యేక హోదా ఈ రాష్ట్రానికి కావాలి.